హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Bharat business app. ఈ యాప్ ద్వారా మీ business వ్యాపారాన్ని వృద్ధి చేసుకోగలరు. మొత్తం ఫ్రీగా మీకు ఈ ఆడియో పోస్ట్ చేయబడుతుంది మా ఛానల్లో. మీరు మీ business కూడా ఈ విధంగా 360 డిగ్రీస్ మీ షాప్ నుండి గుండ్రంగా నెమ్మదిగా తిరిగి షూట్ చేయగలరు. మొత్తం వీడియో ఒక నిమిషం లోపు ఉండవలను. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ విద్యానగర్, కరీంనగర్. ఇది మా షాప్ వీడియో ఎగ్జాంపుల్ కొరకు తీయడం జరిగింది. మీరు youtube సెర్చ్లో @bharatbusiness BHARATBUSINESS అని టైప్ చేస్తే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, మరియు మీ ఊరు, మీ లొకేషన్ పంపిస్తే మేము ప్రచురిస్తాము. కింద స్క్రోలింగ్ కూడా మీ షాప్కు, మీ business సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పోస్ట్ చేయడం జరుగుతుంది. గమనిక, ఇది మొత్తము ఫ్రీగానే మీకు కస్టమర్ నుంచి వచ్చిన లీడ్స్ మీరే కస్టమర్తో మాట్లాడుకొని లీడ్ క్లోజ్ చేసుకోగలరు. మీ business ఇది తప్పకుండా వృద్ధి చెందుతుంది. దీనికి ఎలాంటి ఛార్జెస్ వర్తించవు. నా పేరు చంద్రశేఖర్, నేను ఈ షాప్ ఓనర్ను, Vidyanagar, Karimnagar. Mobile number 9848491676.